అందరికీ నమస్కారం అండి. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారము ఓ పెద్ద బర్నింగ్ టాపిక్గా ఇప్పుడు మారింది, వైరల్ అవుతుంది. ఓవైపు భార్య కుమార్తెలు, మరోవైపు మరో మహిళ మాధురి మీడియా ముందుకొచ్చి తీవ్ర దుమారం రేపేటటువంటి వ్యాఖ్యలు చేసుకుంటున్నటువంటి సందర్భం ఇప్పుడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెండు రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ కొత్త ఇంటి ముందే కూర్చొని కుమార్తెలు ఇద్దరూ నిరసన తెలుపుతున్నారు. తమకు న్యాయం కావాలి అని డిమాండ్ చేస్తున్నారు. గురువారం రాత్రి మొదలైనటువంటి ఈ రచ్చ శుక్రవారం రాత్రి వరకు కూడా కంటిన్యూ అయ్యింది. ఈ మొత్తం వ్యవహారంపై అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ రాద్ధాంతం, ఎవరి మాధురి, భార్య వాణి, కుమార్తెల గురించి అన్ని విషయాలపై మాట్లాడడానికి దువ్వాడ శ్రీనివాస్ మీడియా ముందుకు వచ్చారు. ఆయన ఏం మాట్లాడతారు అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. నా కుటుంబం వీధిన పడింది అంటూ నేను ఇరవై ఐదేళ్లుగా రాజకీయంలో యాక్టివ్గా ఉన్నాను. ఎన్నికల ముందు ఓ రాజకీయము, ఎన్నికల తరువాత మరో రాజకీయం నడుస్తోంది. నేను రాజకీయమే నా జీవితంలో భాగంగా చేసుకుని పనిచేస్తూ ఉన్నాను. పోలీసు కేసులు కొత్త కాదని, విద్యార్థి దశ నుంచి నా జీవితంలో కేసులు మొదలయ్యాయని, కేసులు భాగమయ్యాయని, అలాగే కుటుంబ వ్యవస్థలో భర్త నిర్ణయాలను గౌరవించి వారి అడుగుజాడల్లో నడిచేటటువంటి వారిని చూశాను. కానీ కానీ నా కుటుంబ పరిస్థితి అందుకు భిన్నంగా మారిందని, మా కుటుంబము వీధిన పడిందని, ముప్పై ఏళ్ళుగా కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చానని, అధికారం ఉన్నా లేకున్నా ఒకే విధంగా పనిచేశానని, నా కుటుంబానికి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకున్నానని, నా సమస్యలను నా కుటుంబానికి ఎన్నడూ తాకనివ్వలేదని మీడియా ముందు ఆయన ఆవేదన వ్యక్తం చేసుకున్నారు. కాబట్టి ఈ విషయం అంతా కూడా క్లియర్ అయ్యి మంచి జరగాలని కోరుకుందాం. అందరికీ నమస్తే.